హాయ్, హలో, నమస్తే. ఈరోజు మరి ఒక కార్డు ట్రిక్తో మీ ముందుకు. కార్డు ట్రిక్, ఇది ఓన్లీ ట్రిక్ మాత్రమే, మ్యాజిక్ అనేది మీరు అనుకుంటే అనుకోవచ్చు, లేదంటే కార్డు ట్రిక్. ఈ కార్డ్స్ ఎలా ఇదవుతున్నాయో మీరు ఒకసారి చూడండి, అది ఏ రకంగా వస్తున్నాయో చూడండి. కార్డు మ్యాజిక్ అనుకోండి, ట్రిక్ అనుకోండి. ఓకే, ఇక మ్యాజిక్లోకి వెళ్దాం. కార్డు ట్రిక్, ఓకే, ఈ మొక్కలను మీకు చూపిస్తాను. ఆసు రాణి జాకి పది, పది జాకి రాణి ఆ రాజు అది. ఓకే, ఇది కూడా అంతే, పది జాకి రాణి రాజు ఆసు. ఇది కూడా పది జాకి రాణి రాజు ఆసు. ఓకే, వేరు వేరు ముక్కలు. ఆసు రాజు రాణి జాకి పది, వేరు వేరు ముక్కలు. పది జాకి రాణి రాజు ఆసు, వేరు వేరు ముక్కలు. ఓకే, ఏం జరుగుతుందో చూద్దాం. సఫల్ చేసాము. ఇందాక మనము పది జాకి రాణి రాజు ఆసు, ఇప్పుడేమొచ్చిందో చూద్దాం. అన్ని పదులు ఒక దగ్గరికి, పదులు, అలాగే ఆసులు, అలాగే రాణులు, రాజాలు, జాకీలు. ఇందాక మనం విడివిడిగా పెట్టాము, సఫలం చేసాము. ఈ విధంగా చేస్తే అన్నీ ఒక దగ్గరికే రావటం జరిగింది. ఇది కార్డు ట్రిక్ మాత్రమే, మ్యాజిక్ కాదు. ఓకే, చూశారుగా, ఇది కార్డు ట్రిక్ మాత్రమే. మీరు కూడా ఆ విధంగా పేర్చుకొని ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా ఈ విధంగా వస్తుంది. కాకపోతే ఎలా వచ్చిందో ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఈ ఆశ్చర్యమే కార్డు ట్రిక్. ఓకే, ఏదైనా ఆశ్చర్యపడాల్సిన విషయాలే. ఎలా జరుగుతుంది అనేది, ఎలా వస్తుంది, అలా పెడితే అలా వస్తాయిలే అంటానికి కాదు, ఆలోచన శక్తి పెరగాలి. ఓకే, thank you, నమస్తే. మరి యొక్క ట్రిక్తో మీ ముందుకి.